హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఫోర్ డేస్ కిందట ఒక వీడియో చేశానండి. ఆడదానికి డబ్బు పిచ్చి, మగాడికి ఆడదాని పిచ్చి అనే వీడియో చేశాను. దానికి విపరీతంగా మీరు రెస్పాండ్ అయ్యారు, కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, కామెంట్స్ పెట్టారు. దానికి నేను ఎప్పుడు మీకు కృతజ్ఞతగా ఉంటానండి. చాలా thank you so much. అలాగే ఆ వీడియోకి ఒక బ్రదర్ కామెంట్ చేశారండి, ఆడదాని పిచ్చి పోవాలంటే ఎలాగ మేడం తెలుపగలరు అని ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి నేను ఆన్సర్గా ఈరోజు వీడియో చేశానండి. ఆడదాని పిచ్చి పోవాలంటే ఎలా? అసలు ఆడదాని పిచ్చి ఎందుకు పోవాలండి? ఆడదాని పిచ్చి ఉండాలి, అది సృష్టి ధర్మం. ఈ సృష్టిలో ఆడ మగ ఉంటేనే సృష్టి కొనసాగుతూ ఉంటుంది. ఆడదాన్ని వదిలించుకోవటం ఎవ్వరి తరం కాదండి. ఆడదాని నుంచి తప్పించుకోవటం అస్సలు అవ్వదు. ఎందుకంటే ఆడది ప్రకృతితో సమానం. ప్రకృతికి సాటి ఏదన్నా ఉంది అంటే అది స్త్రీ మాత్రమే. ప్రకృతిని ఆస్వాదించకుండా ఉండగలమా? ప్రకృతిని చూడగానే మనసు మనకి పులకరించిపోద్ది, తదేకంగా అదే పనిగా చూస్తూ ఉంటాం. అలాగే ఆడదాని విషయంలో కూడా అంతే, మగవాడి వల్ల కానే కాదు. అందరూ ఆడదాని పిచ్చి పోవాలి అంటే, అందరూ కాదండి, కొంతమంది ఉంటారు. ఆడదాని పిచ్చి పోవాలి అంటే ఏమవుతారంటే సన్యాసులు, బైరాగులు, మరో వాజ్పేయి గారు, మరో మన ప్రధానమంత్రి మోడీ గారు, ఇంకా దేవుళ్ళే అయిపోతారండి. అప్పుడు సృష్టి ఎలా కొనసాగుతుంది మీరే చెప్పండి. అరవై నాలుగు కళల్లో ఒక కళ ఈ ఆడదాని పిచ్చండి. మీరెవరు తప్పుగా అనుకోవద్దు. అది భార్య అవని, స్నేహితురాలవని, తల్లి అవని, చెల్లి అవని, ఆడది అన్నది మగాడికి ఒక మార్గదర్శిగా వ్యవహరిస్తూ ఉంటుంది అనాది కాలంగా, తరతరాలుగా. ఇది మీ అందరికి కూడా తెలుసు. ఆడది అంటేనే అయస్కాంతం లాంటిదండి. మగాడు ఇనుము. ఆడది ఇనుముని ఆకర్షిస్తూ ఉంటుంది. అప్పుడే ఈ సృష్టి ధర్మం, అంటే ఈ పరస్పర సంబంధాల వలన సృష్టి మనుగడ కొనసాగుతూ ఉంటుంది. అంతేకాదండి, మీరు ఎంత ఎదవ పనులు చేసినా, మంచి పనులు చేసినా అడ్డుకట్ట వేసేది ఆడదే. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. తల్లి కావచ్చు, భార్య కావచ్చు, ప్రియురాలు కావచ్చు, ఫైనల్గా ఒక ఆడదే అంటూ మగాణ్ణి వెనకుండి నడిపిస్తూ ఉంటుంది. పూల మకరందం కోసం ఒక తొమ్మిద ఎంత ప్రయత్నిస్తూ దాన్ని దక్కించుకుంటుందో, ఆడదాని సాన్నిధ్యం కోసం, ఓదార్పు కోసం, లాలింపు కోసం మగాడు తహతహలాడిపోతూ ఉంటాడు. దాని ప్రయత్నంలోనే ఇదంతా జరుగుతుంది. ఆ ప్రాసెస్లోనే ఒక ఒక ఆడదాన్ని ఇష్టపడటం, ప్రేమించటం, ఆమె సాన్నిధ్యం కోరుకోవటం, ఇలాంటి ఆలోచనలో ముందుగా మగవాడు ప్రేమగానే వ్యవహరిస్తాడు. కానీ తర్వాత ఆవిడ ఆ అమ్మాయి ఒప్పుకోకపోవటం వలన, లేదా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, ఇంకా ఇతను ఏదైనా హార్ష్గా ప్రవర్తించడం వలన కూడా మగవాడు అక్కడ చెడ్డ పరిస్థితులు, చెడ్డ పేరు తెచ్చుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయన్నమాట. ఈ ప్రాసెస్లోనే మగవాడు అహం దెబ్బతిని ఆమె ప్రేమను పొందలేకపోతున్నాడని, అలాగే ఆమెని అనుభవించలేకపోతున్నాడని, ఆమె స్నేహం లేక పిచ్చెక్కిపోతున్నాడని ఇటువంటి చిల్లర పనులు చేయటం, అలా వాళ్ళని రూమర్స్తో స్ప్రెడ్ చేయటం, వాళ్ళ మీద దాడులు చేయటం, వారిని ఇబ్బంది పెట్టడం, ఇటువంటివి జరుగుతున్నాయండి. మగవాడు అహం దెబ్బతిని ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేయడం జరుగుతుందన్నమాట. దీనివల్ల సమాజంలో మగవాడు ఒక క్రూర మృగంగా మిగిలిపోతున్నాడు. కాబట్టి ఆడదాన్ని సాన్నిధ్యం అంటే ఆడదాని పిచ్చి ఉండాలి, కానీ అది ఎంతవరకు ఉండాలో ఇప్పుడు నేను చెప్తాను. ఒక మగాడు ఆడదాని అందానికి వెరెక్కిపోతాడు, పిచ్చి పట్టినట్టుగా ప్రవర్తిస్తాడు. ఆ పిచ్చిలోనే విచక్షణ జ్ఞానం కోల్పోయి సమాజంలో ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఆడదాని పిచ్చి ఖచ్చితంగా ఉండాలి. అది భార్య పిచ్చి అయితే ఇంకా మంచిది. ఆడదాని పిచ్చి పోవాలంటే మీ కెరీర్ మీద దృష్టి పెట్టచ్చు. భారతీయ సంస్కృతిలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, మన పురాణాల ద్వారా నేర్చుకోవచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, జ్ఞానం పెంపొందించుకోవచ్చు, చాలా మార్గాలు ఉన్నాయండి. కాబట్టి ఎవరు అడ్డగోలుగా వ్యవహరించకుండా మనకంటూ, అంటే మనిషి జన్మ చాలా అమూల్యమైందండి. ఈ సృష్టిలో మనిషి జన్మ చాలా అమూల్యమైంది. మనిషిగా పుట్టినందుకు కొన్ని ఎథిక్స్ ఉంటాయి మనకి, కొన్ని వాల్యూస్ ఉంటాయి, అవి ఎప్పుడూ మనం దాటకూడదు. ఇది చూసుకుంటే కనుక ఈ సృష్టిలోనే పశుపక్షాతులు సైతం, జంతువుల సైతం, క్రూర మృగాల సైతం మాట్లాడే అదృష్టం దేనికి ఉండదు, ఒక్క మనిషికే ఉంటుందండి, ఒక్క మనిషికే ఉంటుంది. కాబట్టి అదే పరువు కూడా వాటికి ఉండదు, ఒక మనిషికే ఉంటుంది. అవి ఎవరికి సమాధానం సంజాయిషి చెప్పనవసరం లేదు, కానీ మనిషి చెప్పాలి, అంటే మనం చెప్పాలి. ఎంతోమంది అడుగుతారు, మనం సమాజంలో ఉంటున్నాం, అడవిలో ఉండట్లేదు. కాబట్టి మన ఎథిక్స్ మనం కాపాడుకోవాలన్నమాట. ఎంతమంది రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వచ్చినానండి ఆ జీవిత మాధుర్యాన్ని అనుభవించలేం. ఒక్క ఫ్యామిలీతోనే అది ఖచ్చితంగా సాగుతూ ఉంటుంది. అంటే కుటుంబం అన్నది ప్రతి మనిషికి ఒక అదృష్టం అండి. సలహాలోను, తోడులోను, నీడలోను, ఒక మాట సాయంలోను, చివరి రోజుల్లోనూ, అన్నిట్లోనూ కుటుంబమే ఉంటుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ భార్యని మోసం చేయకండి, కంట తడి పెట్టించకండి.
ఎందుకంటే భార్య బిడ్డలు కుటుంబంతో ఉన్న సంతోషం ఆ ఫీల్ ఎందులోనూ ఉండదు. వేరే వేరే మీకు ఏమన్నా రాతుండి మీ అదృష్టమో లేకపోతే మీ దురదృష్టమో ఎవరితన్నా ఫిజికల్ రిలేషన్స్ ఏర్పడాలన్నా మీరు ఎవరన్నా ఇష్టపడినా వాళ్ళకి ఇష్టం ఉంటేనే, అవతల ఆ అమ్మాయికి ఇష్టం ఉంటేనే మీరు మీరు ముందుకు వెళ్ళండి. వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఫోర్స్ చేయడం ఇటువంటివి కూడా చేయవద్దు. ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు, అక్క నాకు ఆడదాని పిచ్చి ఎక్కువే, కానీ ఎవరైనా వాళ్ళ ఇష్టం అయితేనే నేను ముందుకు వెళ్తాను, లేకపోతే ఎటువంటి పొరపాటు చేయనని. ఇదైతే అందరూ పాటించాలని నేను కూడా ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. భార్యతో ఉన్న సాన్నిధ్యం ఆ ఫీల్ ఎందులోనూ ఉండదన్నమాట. అయితే మీరు పూర్తిగా ఆడదాని పిచ్చి పోవాలని అయితే అనుకోకండి. ఆడదాని పిచ్చి ఖచ్చితంగా ఉండాలి. అది మనకి మార్గదర్శకంగా ఒక తల్లో, భార్యో, ప్రియురాలో ఎవరో ఒకరు ముందుండి నడిపిస్తూ ఉంటారు, వెనకుండి సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆడదాని పిచ్చి వదిలించేసుకోవాలని మీరు సన్నాసులు బైరాగులు అయిపోయారనుకోండి, అపరిచితులు, చాలా ప్రమాదం. అయితే ఇక్కడ మీరు ఒక రెమోగా ఉంటారా లేకపోతే పుష్పలాగా ఉంటారా మీరే ఆలోచించుకోండి. ఆడదాని పిచ్చి అయితే ఖచ్చితంగా ఉండాలి. బ్రదర్, మీకోసమే నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే అందరికీ షేర్ చేయండి, పనికొస్తుంది.